ఈరోజు మన మోరల్ స్టోరీ కోతి మరియు కుందేలు స్నేహబంధం. ఒక అడవిలో కోతి మరియు కుందేలు ఎంతో స్నేహంగా ఉండేవి. అవి ప్రాణ స్నేహితులుగా ఒకరి కోసం ఒకరు ఎన్నో చేసుకునేవి. అయితే ఒకసారి కోతికి కుందేలుకు మధ్య చిన్న విషయానికి గొడవ కాస్త పెద్దదిగా మారుతుంది. మాట మాట పెరిగి అవి బాగా గొడవ పడతాయి. అప్పుడు కుందేలు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వేరే అడవికి వెళ్ళిపోవాలి అని కోతి మీద కోపంతో వేరే అడవికని బయలుదేరుతుంది. అక్కడ బయలుదేరిన ఆ కుందేలుకు అక్కడ ఒక ఎలుక తోడవుతుంది. ఏమైంది మిత్రమా, ఎందుకు ఇటువైపుగా వచ్చావు అని అడిగినప్పుడు ఆ కుందేలు జరిగిన విషయమంతా చెప్తుంది. కోతికి గొ దానికి జరిగిన గొడవ ఏమైందో మొత్తం చెప్పి బాధపడుతుంది. అప్పుడు ఎలుక, నువ్వు ఏడవకు మిత్రమా, ఈ అడవిలో నేను నీకు తోడుగా ఉంటానులే అంటుంది. అప్పుడు కోతి కూడా తన స్నేహితులైన సింహం మరియు ఏనుగుకు కుందేలుతో జరిగిన గొడవ అంతా వివరిస్తుంది. అప్పుడు ఆ సింహము మరియు ఏనుగు, అవునా, ఆ కుందేలు అంత పని చేసింది, దాన్ని ఎలాగైనా చంపేద్దాం పదండి అంటుంది. కానీ కోతికి చంపడం ఇష్టం ఉండదు. కానీ స్నేహితులు అనడంతో వాటితో పాటు బయలుదేరుతుంది. అటువైపుగా వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ ఒక చీమను కలిసి, ఇటువైపుగా కుందేలు వచ్చిందా అని అంటే, ఆ కుందేలు ఏడుస్తూ ఇటువైపు వెళ్ళింది అని చేయి చూపిస్తుంది. అప్పుడు ఆ మూడు వెళ్తుంటాయి. అయితే ఆ అడవిలో ఎలుక మరియు కుందేలు వెళ్తున్నప్పుడు ఒక వేటగాడు అక్కడున్న బ్రిడ్జి కింద ఒక పేలుడు పదార్థమైన బాంబును అమరుస్తాడు. దీనిపై ఎక్కిన జంతువులన్నీ చనిపోతాయి, అప్పుడు నాకు ఆహారం లభిస్తుంది అని సంతోషిస్తుంటాడు. అవి చూసిన కుందేలు ఎలాగైనా వీటిని కాపాడాలని అనుకుంటుంది. కానీ ఎలుక, నిన్ను చంపడానికి చూసావా ఆ కోతి వాటిని తీసుకొని వస్తుంది, వాటిని చావని చెప్పకు అని అంటుంది. కానీ కుందేలుకు తన మిత్రుడు చంపడం ఇష్టం ఉండక మనసొప్పక అవి వస్తున్నప్పుడు ఇటువైపుగా రాకండి, ప్రమాదం ఉంది అని కుందేలు అరుస్తుంది. అవి ఆ మాటలు విన్న ఏనుగు మరియు సింహము కోతి అక్కడ నుండి వెనక్కి వెళ్ళిపోతాయి. అప్పుడు ఆ బ్రిడ్జి పేలుతుంది. తర్వాత దాని ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నించిన కుందేలుని చూసి కోతికి ఎంతో ఆనందం అవుతుంది. తర్వాత ఇవన్నీ కలిసి ఉండసాగాయి. ఈ స్టోరీ యొక్క మోరల్ ఏంటంటే,
నిజమైన స్నేహితులు ఎవరు ఎప్పుడు మనకు హాని కలిగించరు. హాని కలిగించే వాళ్ళైతే వాళ్ళు అసలు స్నేహితులే కాదు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ప్లీజ్.